పాలకొల్లు ఎమ్మెల్యే నిమ్మల రామానాయుడుకు తన ప్రత్యర్థి పాలకొల్లు వైసీపీ అభ్యర్థి Gudala Gopi సవాల్ విసిరారు. పాలకొల్లు అభివృద్ధి అడ్డుకుంది ఎమ్మెల్యే డ్రామా నాయుడే అని, ఇరవై శాతం కమిషన్ కోసం కాంట్రాక్టర్లను ఎమ్మెల్యే భయపెట్టి తరిమివేశారని ఆరోపించారు. మా వద్ద అన్ని ఆధారాలు ఉన్నాయని బహిరంగ చర్చకు సిద్ధమా అంటూ సవాల్ విసురుతున్న గుడాల గోపితో మా ప్రతినిధి భార్గవ్ ఫేస్ టు ఫేస్.
చరిత్రలో బీసీ సామాజిక వర్గం నుండి ప్రధాన పార్టీ నుంచి తొలిసారి వైసీపీ నుంచి అభ్యర్థిగా Gudala Gopi పోటీ చేస్తున్నారు. సార్ చెప్పండి, ఒక బీసీ సామాజిక వర్గానికి ఈరోజు అవకాశం దక్కింది ఎమ్మెల్యే సీటు, మరి గెలుపు అవకాశాలు ఎలా ఉన్నాయి? అటు పక్క ప్రత్యర్థి ఎమ్మెల్యే నిమ్మల రామానాయుడు తమదే పాలకొల్లు అంటున్నారు, ఎలా ఉంది?
పాలకొల్లులో నిమ్మల రామానాయుడు గారు నాదండానికి లేకపోతే Gudala Gopi నాదండానికి ఓటర్లేని అమాయకులా? ఇక్కడ ఎవరు పనిచేస్తున్నారు, ఎవరైతే ప్రజలకు అనువుగా ఉంటారో చూసి వాళ్ళు ఎన్నుకుంటారు. అంతేగాని నాదని నేను, ఆయనదని ఆయన అనే రైట్ మాకు లేదు. మేము పని చేస్తే ప్రజలు మమ్మల్ని గౌరవిస్తారు. మేము పని చేయకపోతే మమ్మల్ని ఎందుకు గౌరవిస్తారు? గౌరవించడానికి ఛాన్సే లేదు. మేము కష్టపడుతున్నాం, మా ప్రభుత్వంలో మేము చేసిన పథకాలే మమ్మల్ని గెలిపిస్తాయి, మేము చేసిన అభివృద్ధి పనులే మమ్మల్ని గెలిపిస్తాయి. ఎందుకంటే మేము అబద్ధాలు చెప్పాల్సిన పని లేదు, మేము డ్రామాలు చేయవలసిన పని లేదు మాకు. మేము చేసేది పని చేసి ప్రజలు నమ్ముకుంటాం. అక్కడ పొత్తులు నమ్ముకుంటారు, మేము ప్రజలు నమ్ముకుంటాం. మేము చేసేది హండ్రెడ్ పర్సెంట్ ప్రతీదీ ప్రజల్లోకి వెళ్తుంది వెళ్తుంది. దాని ఎఫెక్టివ్ నేను ఈరోజు గడప గడపకి క్యాంపెయిన్లో ఉన్నప్పుడు ఎదురొచ్చి ఆరతలు పట్టే పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మమ్మల్ని నిలబెట్టారు. అంటే ప్రజల్లోకి వెళ్ళేటప్పుడు మనం పలానా చేసామని చెప్పి మనం ప్రజల్లోకి వెళ్ళాలి. ప్రజల్లోకి వెళ్ళి మన ఆ రోజు గడ ఏదైతే మన పాదయాత్రలో ఇచ్చిన మాట ప్రకారం నవరత్నాలు తొంభై తొమ్మిది పాయింట్ ఐదు శాతం కంప్లీట్ చేసిన గొప్ప వ్యక్తి శ్రీ గౌరవ ముఖ్యమంత్రి గారైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఆ రోజు మాట ఇచ్చిన ప్రకారం ప్రతి పథకం క్లియర్ చేస్తారు. ఆసరా ఇచ్చారు, అమ్మఒడి ఇచ్చారు, అలాగే చేయూత ఇచ్చారు, అలాగే మనకి నాడు నేడు కింద స్కూల్స్ సూపర్ డెవలప్మెంట్ చేశారు, జల్ జీవన్ మిషన్, అసలు ఎన్ని పథకాలు చెప్పినవి చెప్పనివి కూడా చేసిన గొప్ప వ్యక్తి. ఈరోజు స్కూల్కి వెళ్తే ప్రైవేట్ స్కూలా గవర్నమెంట్ స్కూల్లో తేడా తెలియని పరిస్థితిలో ఈరోజు ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ ఉంది. అంటే భారతదేశంలో మనం మొదటి స్థానంలో రావడానికి కారణం శ్రీ గౌరవ ముఖ్యమంత్రి అయిన మన జగన్మోహన్ రెడ్డి గారు.
అంటే సంక్షేమ పథకాలు మీరు పెద్ద ఎత్తున చేస్తున్నారు, వాటికి పెద్దపీట వేస్తున్నారు నవరత్నాలకి, కానీ పాలకొల్లులో అభివృద్ధిని అడ్డుకుంది వైసీపీ సర్కార్ అంటూ కూడా ఆయన విమర్శిస్తున్నారు. వాస్తవంగా ఆ విధంగా పరిస్థితులు పాలకొల్లులో ఉన్నాయా?
పాలకొల్లు అభివృద్ధిని మేము అడ్డుకున్నామా, పాలకొల్లు అభివృద్ధిని స్థానిక ఎమ్మెల్యే డ్రామానాయుడు అడ్డుకున్నారా తెలియాలంటే ఫేస్ టు ఫేస్ డిబేట్ పెట్టుకుందాం, రమ్మనండి. మీరు నన్ను అడగడం కాదు, అదే క్వశ్చన్ రామా డ్రామానాయుడిని అడగండి. ఎవరైతే కమిషన్లకు కక్కుర్తిపడి ఇరవై పర్సెంట్ కమిషన్ కోసం స్టేషన్ వరకు కూడా వెళ్ళి పరిస్థితి రోడ్డుకి ఎక్కిన గొప్ప వ్యక్తి ఎవరో ఆ రోజు దమాయిపతి కొడుకి అభివృద్ధి అడ్డుకోవడం కాదా అది? అలాగే సీసీ రోడ్లు కాంట్రాక్టులు పారిపోయి భీమవరం వెళ్ళిపోయి చేరిపోయే పరిస్థితి తీసుకొచ్చిన గొప్ప వ్యక్తి డ్రామానాయుడు గారు. ఎందుకంటే ఇరవై పర్సెంట్ కమిషన్ ఎలాగిస్తారు? ఆ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్లో శాంక్షన్ అయిన ఎనిమిది కోట్ల రూపాయల వర్క్ని టీడీపీ గవర్నమెంట్ రాగానే వర్క్ మొదలు పెడితే ఆ కాంట్రాక్టర్ రాజుని ఇరవై పర్సెంట్ నాకు టెన్ పర్సెంట్ ఇస్తానంటే ఇరవై పర్సెంట్ నాకు కావాలి, ఇరవై పర్సెంట్ ఇస్తే మీరు పని చేయండి, లేకపోతే కుదరదని చెప్పి చెక్స్ ఆపేస్తే అది స్టేషన్కి వెళ్ళడం, చాలా రచ్చ అవడం అంత క్లియర్గా ఉన్నాయి మా దగ్గర. అలాగే టిడ్కో హౌసెస్లో ప్రాబ్లం ఉంది, అది నా దగ్గర సాక్ష్యాలతో సహా ఉన్నాం. అలాగే ఇక్కడ మన కాజగొప్పలో ఏదైతే మన లేఅవుట్ పూడ్చడానికి మట్టి రాని ఒక డెవలప్మెంట్ ఎవరు ఆపారో చూడండి. ఆ రోజు మట్టి పూడుస్తుంటే రోడ్డు మీద బట్టలు పెరిగి దొల్లేసిన వ్యక్తి రా ఆ డ్రామానాయుడు గారు కాదా? అలాగే మెడికల్ కాలేజీ పూడుస్తుంటే అలా దగ్గులూరు రోడ్డు మీద పడి దొల్లేసిన వ్యక్తి ఆ డ్రామానాయుడు గారు కాదా? అలాగే అలాగే లేఅవుట్ పూడ్చడానికి దగ్గులూరులో నలభై ఆరు ఎకరాలు కొన్నాం, అది పూడ్చడానికి కూడా అడ్డుకున్నది డ్రామానాయుడు గారు కాదా? ఈరోజు టుడే రోడ్ శాంక్షన్ అయ్యి ఉన్నాయి, కోడ్ వచ్చేసింది, అన్ని శంకుస్థాపనలు చేసేసినవి కూడా వర్క్ లాపించేశాడు. ఇంతకంటే దుర్మార్గం ఏదైనా ఉందా? ఇంతకంటే అభివృద్ధిని అడ్డుకునే వ్యక్తి ఇంకెవరైనా ఉన్నారా?
అది చూస్తే పాలకొల్లులో జరుగుతున్నటువంటి అభివృద్ధికి సంబంధించి అడ్డుకున్నదంతా కూడా ఎమ్మెల్యే నిమ్మల రామానాయుడు మాత్రమే. ఖచ్చితంగా కూడా పాలకొల్లులో తాము అధికారంలోకి రావడం ఖాయం, రాష్ట్రంలో కూడా why not one seventy five అనేది మరోసారి స్పష్టమవుతుందంటూ కూడా పాలకొల్లు నియోజకవర్గ ఇన్ఛార్జ్ వైసీపీ అభ్యర్థి Gudala Gopi ధీమా వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.